హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ వైట్ లాస్ కోసమైనా ఇంకా హెల్త్ కోసమైనా ఎక్కువగా ఉపయోగించాల్సిన గోధుమలతో చేసిన గోధుమ రవ్వతో ఉప్మా. అబ్బా ఉప్మానా అనేవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినేసేలా ఈ రెసిపీని ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందరగానే ఉల్లిపాయలు, బంగాళదుంపలు, క్యారెట్లు, పచ్చిమిర్చి ఇంకా టమాటాలని ముక్కలు చేసి పెట్టుకోవాలి. అల్లం ముక్కలు మనం ఖచ్చితంగా ఇందులో వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. తర్వాత ఒక కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని దానిలో టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక రెండు ఎండుమిరపకాయలని మధ్యలోకి కట్ చేయకుండా వేసుకుంటే కారం ఎక్కువ రాకుండా ఉంటుందండి, కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి. తర్వాత దీనిలో మనం ముందరగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు ఇంకా కరివేపాకుని వేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు వీటిని సాట్ చేసుకుంటే మంచి ఎరోమా వస్తుందండి. ఆ వచ్చే మంచి స్మెల్ మనకి ఉప్మాకి ఎంతో టేస్ట్ ఇస్తుంది. సో ఒక్క రెండు నిమిషాల పాటు ముందరగా వీటిని సాట్ చేసుకోవాలి. కొద్దిగా లైట్గా ఉల్లిపాయ ఒక్క రెండు నిమిషాలకే మనకి ట్రాన్స్పరెంట్గా మారుతుందండి. అప్పుడు దీనిలో ముందరగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, టమాటాలు, క్యారెట్లు వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా క్యారెట్లు, టమాటాలు, బంగాళదుంపలు అన్నీ కలిపి ఒకసారి వేయడం వల్ల టమాటాలో ఉండే లైట్గా ఉండే పులుపుదనం మనకి ముక్కలకి అబ్జార్బ్ అయ్యి ముక్కలు ఈవెన్గా కుక్ అవుతాయి. అండ్ రుచి కూడా మనకి ఉప్మా చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఈ స్టేజ్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే మనకి ముక్కలన్నీ త్వరగా కుక్ అయిపోతాయండి. సాల్ట్ ఈ స్టేజ్లో వేసుకుంటే ముక్కలు కూడా మంచి రుచిగా ఉంటాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కల్ని మగ్గించుకోవాలి. ముక్కలు మగ్గిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రవ్వని కొలుచుకున్నామో ఆ గ్లాస్తో రెండున్నర గ్లాసుల నీళ్లు వేసుకోవాలండి. నేనైతే ఇందులో చూపించిన గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వని తీసుకున్నాను. సో రెండున్నర గ్లాసులు వాటర్ ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రవ్వని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అండ్ రవ్వ యాడ్ చేసుకునే ముందర ముందరగా మనం ఉప్మాకి ఏ రకంగా వాటర్ని మరుగు రానిస్తామో అలా ఖచ్చితంగా మరగనివ్వాలండి. కుక్కరే కదా అని డైరెక్ట్గా పెట్టేస్తే ఉప్మా అంత రుచిగా ఉండదు. తర్వాత కూడా ఒక రెండు నిమిషాలు ఇలా మరిగిన తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి బాగా లో ఫ్లేమ్ మీద ఒకే ఒక్క విజిల్ రానిచ్చుకోవాలండి. దీనికి ఎక్కువ విజిల్స్ రానిచ్చిన, ఫ్లేమ్ హైలో పెట్టినా ఉప్మా మాడిపోతుంది. అండ్ ఇలా కుక్కర్లో ఒక్క విజిల్ రానిచ్చి వండుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. కుక్కర్లో ఉండడం వల్ల మనకి చక్కగా ఈవెన్గా రవ్వ అంతా కుక్ అయ్యి పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి ఉప్మా. సో ఈ రెసిపీని ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.